యేసు విన్నాడు, యేసయ్య విన్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేస్తే, నిజంగా మనం యేసయ్య ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకించడా? ఆలకిస్తాడు. మన పాట కూడా ఉందిగా, నిజముగా నువ్వు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. చూడండి, ఇక వెంటనే ప్రభు ఆగి ఆ ఆ యొక్క గుడ్డివాడిని పిలవండి, తీసుకురండి అంటే ఆ శిష్యుల్లో ఒకడు వెళ్ళేసి ఆ గుడ్డివాడిని, అయ్యా నిన్ను యేసు ప్రభు పిలుస్తున్నాడు, యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు రా అని చేయి పట్టుకొని తీసుకొచ్చాడు. తీసుకొస్తే అక్కడ మనం వాక్యలో చూద్దాం, చదువుదాం ఒకసారి, వాక్యలో చదువుదాము. ఊరకుండమని అనేకులు వాడిని గద్దించిరి కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వాడిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వారిని పిలిచి, ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. యేసు ప్రభు నీ తోడుగా ఉంటే, యేసు ప్రభు యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు విశ్వాసం నీలో ఉంటే, నువ్వు అడవిలో గుండా ప్రయాణం చేసినా, అర్ధరాత్రి నువ్వు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశాన్ని ప్రయాణం చేసి వచ్చినా కూడా యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యం నీలో ఉంటది. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరమో లేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకసారి సాధు సుందర్ సింగ్ లాంటి భక్తుడు అర్ధరాత్రి సమయంలో గుర్రం బండి కట్టుకొని ఇలాగ మనలాంటి చర్చికి వెళ్తా ఉన్నాడు. అంటే దేవుడే చెప్పాడు వెళ్ళమని. వస్తా ఉంటే ఏమైందంటే సాతాను ఆ గుర్రం బండి వెనకాల కూర్చుందంట. అర్ధరాత్రి సమయంలో కూర్చొని ఆయన పేరు బిల్లి, బిల్లి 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 అంటుంది. ఎవరు? సాతాను. అర్ధరాత్రి సమయంలో ఇక కొంచెం భయం వేసింది, ఎవర్రా నన్ను పిలుస్తున్నాడు, ఈ యొక్క పర్వత ప్రాంతాల్లో ఉండే ఎవరు పిలుస్తున్నారని భయం వేసింది. బిల్లి, నేను నీకు తెలియదా అన్నాడంట. ఎవరు నువ్వు అంటే నేను సాతాన్ని అందంట సాతాను. అప్పుడు ఈయనన్నాడు, ఏ సాతానా, నువ్వెప్పుడు నా పక్కనే కూర్చుంటావు కదా, నీకేం భయం వేసిందా? నేనంటే నువ్వు వెళ్ళి ఆ బండి చివరిలో కూర్చున్నావేంది అన్నాడంట. అంటే దాని అర్థం ఏంటి? ఎప్పుడైతే ఆ మాట అన్నాడో సాతాను అటు నుంచి దురును పారిపోయిందంట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే యేసయ్య బిడ్డల్ని సాతాను శోధించింది. మానవ హృదయాల పుస్తకం మీకు ఇచ్చారు నాకు తెలియదు, కానీ మానవ హృదయ పుస్తకం ఒకవైపునేమో యేసయ్య ఉంటాడు కుడివైపున, ఎడవైపు సాతాను ఉంటాడు. అంటే యేసయ్య బిడ్డల్ని శోధించింది సాతాను. ఏం చేసింది? శోధించింది. ఎలాగైనా సరే మన లోకంలో తీసుకెళ్ళాలి, వాళ్ళ శోధనలు పెట్టాలి, వాళ్ళ ప్రార్థనకు వెళ్లకుండా చేయాలి, యేసు ప్రభువుని విశ్వాసం లేకుండా చేయాలి, వాళ్ళు పడగొట్టాలి అని సాతాను శత్రువు కదా మనకి, అది ప్లాన్ వేస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఆ సాతాన్ని మనం జయించాలంటే యేసయ్యకి మన నమ్మకమైన బిడ్డలుగా ఉండాలి. అలాంటి విశ్వాసం మనలో ఉండాలి. అప్పుడే నిన్ను యేసయ్య దీవిస్తాడు. మరి వీళ్ళందరూ ఏమన్నారు? ఓ గుడ్డివాడా అని అందరూ కూడా నిరుత్సాహపరుస్తున్నారంట. ఆ పెద్ద ఎందుకైనా కేకలేస్తావని ఈయన ఏం చేస్తున్నారు? ఊరుకుండు ఊరుకుండు ఆ గద్దిస్తున్నారు. ఏ గుడ్డివాడా, ఏ గుడ్డివాడా, నోరు మూసుకుని కూర్చో, ఇక్కడ చూడు వాక్యం ఉంది కదా. గద్దిస్తున్నారు, గదుగుతున్నారు. ఈరోజు ఒక న్యూస్ చూశాను యూట్యూబ్లో. మన సింధు అంత అమ్మాయి మణిపూర్ రాష్ట్రంలో యేసు ప్రభు నమ్ముకుంటే మీ అమ్మ ఎక్కడున్నది, మీ నాన్నోళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడున్నారు చెప్పు, మీ వాళ్ళు, మీ కుటుంబీకులు ఎక్కడున్నారు, మీ వాళ్ళందరూ ఎక్కడున్నారు, అడ్రస్ చెప్పనంటే నా ప్రాణం పోయినా చెప్పను, నా యేసయ్యే నాకు ముఖ్యం, వాళ్ళు యేసయ్య గురించి ప్రకటన చేస్తారు, నేను వాళ్ళ గురించి చెప్పను అంటే ఆ చిన్నపిల్లని కొట్టి జడపట్టుకోలే. పెద్ద చాలా మంది అంటే క్రీస్తు విరోధులు అన్నమాట. మణిపూర్లో ఇంతమంది మనం విన్నాం కదా, కొట్టి కొట్టి ఒక్క మాట కూడా చెప్పలా. ఏసయ్య నా దేవుడు, ఏసయ్య నా రక్షణ అని చెప్తే యేసు ప్రభు వదిలిపెట్టవా? వదిలిపెట్టనంటే ఆ గన్ తీసుకొని ఆ అమ్మాయిని ఒక పెద్ద నేరస్తుల్లాగా చేతులు కట్టి నడి బజార్లో కాల్చి చంపారు. చూడండి, మరి ఎంత ఘోరమైనటువంటి దుర్దినాలు మనం ఉన్నాం తెలుసా మీకు? యేసయ్య కోసం చిన్న పిల్లలు ప్రాణాలు ఇస్తున్నారు. చూసారా? మరి పారిపోయే వాళ్ళని మనము ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి. ఎలా ఉండాలి మనము? ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉన్నప్పుడు యేసయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు, యేసయ్య నిన్ను కాపాడుతాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి, ఆయన మాట మీద విశ్వాసము ఉంచాలి. మరి గుడ్డివాడికి ఎలాంటి ధైర్యం చూడండి. వాళ్ళందరూ కూడా గద్దిస్తున్నారు, ఆ గుడ్డివాడా ఆయన చాలా దూరం పోయాడురా, నీ మాటలు ఏమి వింటాడని అందరు గద్దిస్తూ ఉంటే ఈయన మాత్రం ఊరకుండకుండా దావీదు కుమారుడు.